రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియు నీతియు నా యొద్ద ఉన్నవి. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు ఐశ్వర్యము, ఘనత, స్థిరమైన కలిమి, నీతి నా యొద్ద ఉన్నవి అని జ్ఞానము చెప్తుందంట. జ్ఞానము చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు జ్ఞానముతోనే సమస్త సృష్టిని సృజించినట్లుగా మనము తెలుసుకున్నాం. మరి జ్ఞానము కాకపోతే ఏది ఎక్కడ ఎలాగ ఉండాలి, ఆకాశం ఎంత ఉండాలి, భూమి ఎలాగా ఉండాలి, భూమి మీద ఏవేవి ఎక్కడెక్కడ ఉండాలి, ఏ కొండ, ఏ రాయి, ఏ చెట్టు, ఏ పర్వతము, ఏ సముద్రపు అంచు ఎట్లాగా ఉండాలి అనేటువంటివి దేవుడు జ్ఞానము చేత వాటికి సరిహద్దులు ఏర్పాటు చేశాడు. వాటిని ఆయా స్థానాలలో నియమించాడు. మరి అలాంటి జ్ఞానాన్ని నీవు నేను పొందుకున్నప్పుడు ఈ లోకంలో ఉన్నటువంటి సమస్త భ్రష్టత్వమును ఆ జ్ఞానం చేత నీవు జయించగలుగుతావు. కాబట్టి ఆ జ్ఞానము మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఆ జ్ఞానము మనకు ఘనతనిస్తుంది. ఆ జ్ఞానము స్థిరమైన కలిమి. కొన్ని రోజులు బాగుండి, కొన్ని రోజులు ఆర్థికంగా ఇబ్బంది పడుతూ, కొన్ని రోజులు చాలీ చాలని స్థితి, కొన్ని రోజులు సమృద్ధి గల స్థితి, ఇట్లాగే నీ జీవితం ఉండదు. స్థిరమైన కలిమి, ఎల్లప్పుడూ సమృద్ధి కలిగి ఉంటావు జ్ఞానంతో నడుచుకుంటే. అదేవిధంగా ఆ జ్ఞానము అన్నిటికంటే ముఖ్యంగా నీతి మార్గములలో నిన్ను నడిపిస్తుంది. నీవు సంపాదించే ఐశ్వర్యమైనా, నీవు పొందే ఘనత అయినా, నీ యొద్ద ఉన్న స్థిరమైన కలిమి అయినా నీతిగానే ఉంటాయి. అన్యాయముగా అవినీతితో నీవు సంపాదించనవసరం లేదు. జ్ఞానవంతులు జ్ఞానముతో నీతియుక్తముగా జీవిస్తారు, నీతియుక్తమైన సంపాదన సంపాదిస్తారు, నీతియుక్తముగానే వారు ఘనపరచబడతారు, ఐశ్వర్యవంతులవుతారు. వారిని ఎవ్వరూ ఈ లోకంలో ఏ రకంగానూ కూడా బాధించలేరు. వారికి విరోధంగా ఏదైనా చేయాలి అనుకుంటే వీరి యొక్క జ్ఞానముతో వారు దానిని జయిస్తారు, కంగారు పడరు. జ్ఞానము ధైర్యాన్ని పుట్టిస్తుంది, ఉపాయాన్ని తెలియజేస్తుంది. ఆ యొక్క అపాయ కాలంలో అద్భుతమైనటువంటి జ్ఞానము చేత నీవు మంచి ఉపాయాన్ని పొంది తప్పించుకోగలుగుతావు. అదే నీవు జ్ఞానము లేనివాడవైతే కోపపడతావు. ఆ కోపం వల్ల నీకు మూర్ఖత వస్తుంది. ఏమి చేయాలనేది ఆలోచన లేకుండా అనాలోచితంగా నిర్ణయాలు తీసుకొని అనేక కష్టాలలో పడిపోతావు. అదే జ్ఞానము ఉంటే నిన్ను అనేక కష్టాల నుంచి తప్పిస్తుంది.
ఆ నిజమైన పరిశుద్ధ పరలోక జ్ఞానము నిన్ను హెచ్చిస్తుంది, నీకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మంచి పేరు ఘనత వహించిన వాడిగా నిన్ను చేస్తుంది ఈ లోకంలో. అతని జ్ఞానము చూసి అందరూ కూడా ఆశ్చర్యపోయేలాగా సొలొమోనును ఎలాగైతే చేసిందో దేవుడిచ్చిన జ్ఞానము అలాగే నిన్ను నన్ను కూడా చేస్తుంది. స్థిరమైన కలిమి జీవించినంత కాలము సమృద్ధితోనే జీవించేలాగా చేస్తుంది జ్ఞానము. అన్నిటికంటే ముఖ్యంగా నీతి. నీతిని కూడా కాపాడుకుంటూ నీతియుక్తంగానే సంపాదిస్తూ నీతియుక్తమైన కార్యములు చేస్తూ నీతియుక్తమైన ప్రవర్తన మనము కలిగి దేవుని సన్నిధానంలో నిందారహితంగా జీవించటానికి ఆ జ్ఞానమే మనకు సహాయపడుతుంది. కాబట్టి ఇంత గొప్పదైనటువంటి జ్ఞానాన్ని పొందుకుందాం. అందుకే ప్రభువు చెప్తున్నాడు వాక్యం ద్వారా, ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే అడగండి, ఎవడికి కాదనకుండా ధారాళముగా నేను ఇస్తాను అంటున్నాడు. ఇవి మనం అడగాల్సింది. నీవు డబ్బు, ఐశ్వర్యము, ఘనత వీటన్నిటికంటే జ్ఞానమియ్యి ప్రభువా అని ప్రతిరోజు ప్రార్థన చేయి. జ్ఞానమియ్యి ప్రభువా అని ప్రతిరోజు ప్రార్థన చేయి. అద్భుతమైనటువంటి రీతిగా ఆ జ్ఞానముతోనే నీకు ఇవన్నీ వస్తాయి. ఎందుకంటే జ్ఞానము లేకుండా నీకు ఏదైనా ఒకటి ఆధిక్యత ఇస్తే నీవు దాన్ని నిలుపుకోలేవు. అజ్ఞానంతో దాన్ని పోగొట్టుకుంటావు. దానివల్ల లాభం కంటే నీకు ఇంకా అధికమైన కీడు కలుగుతుంది. అందుకే నీవు జ్ఞానం పొందేంత వరకు దేవుడు కొన్ని నీకు అనుగ్రహించకపోవచ్చు. నీవు వాటిని హ్యాండిల్ చేయలేవు, వాటిని సమర్థవంతంగా నిర్వహించలేవు. అందుకే దేవుడు నీకు వాటిని ఇంకా అనుగ్రహించట్లేదు. అందుకే ముందు దేవుని యొద్దకు వెళ్ళి, ప్రభువా, నీవు ఆ ధనాన్ని ఇస్తే ధనాన్ని చక్కగా సద్వినియోగం చేసే జ్ఞానాన్ని ఇవ్వు ముందుగా అని అడుగు. అప్పుడు జ్ఞానమిచ్చి దానిని నీకు అనుగ్రహిస్తాడు. అప్పుడు నీవు ఆ జ్ఞానంతో దాన్ని సరిగా ఉపయోగిస్తావు. అదే జ్ఞానము లేకుండా నీకు అనుగ్రహింపబడితే నీవు వ్యర్థమైన వాటికి, లోక సంబంధమైన వాటికి ఉపయోగించి మరలా మొదటి స్థితి కంటే హీనమైన స్థితికి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. అందుకే దేవుడు జ్ఞాని కాబట్టి నీ భూత భవిష్యత్ వర్తమాన కాలములు దేవునికి బాగుగా తెలుసు కాబట్టి ఆయన ఎప్పుడు ఏ కాల సమయాల్లో నీకు అనుగ్రహించాలో ఇస్తాడు. అందుకే మనమందరము మొదట జ్ఞానాన్ని వెతకాలి, జ్ఞానాన్ని పొందుకోవాలి. దేవుణ్ణి అడిగితే ఇస్తాడు. ప్రతిరోజు అడుగుదాం. చిన్నవారే కాదు, పెద్దలు, వృద్ధులు, ఏ వయసు వారైనా జ్ఞానంతోనే జీవించాలి. కాబట్టి ప్రతిరోజు జ్ఞానాన్ని అడగాల్సిందే, వెతకాల్సిందే, పొందుకోవాల్సిందే.
అప్పుడే ఈ లోకంలో సుఖముగా జీవిస్తాము. కాబట్టి దేవుడు తన జ్ఞానంతో ఎలాగూ సకల సృష్టిని సృజించాడో ఆ పరిశుద్ధమైన జ్ఞానంతో మనమందరము కూడా ఈ లోకంలో విజయవంతమైన జీవితాలు జీవిద్దాము. దేవుణ్ణి అడిగి ఆ జ్ఞానాత్మను పొందుకొని దానితోనే ఈ లోకంలో ఐశ్వర్యమే కానీ, ఘనతే కానీ, స్థిరమైన కలిమియే కానీ, నీతివంతమైన జీవితమే కానీ విజయవంతంగా జీవించి ప్రభువు నామాన్ని ఘనపరుద్దాం. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. మరి ఒక నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఇదిగో అద్భుతమైన రీతిలో నీ వాక్యంతో మాతో మాట్లాడి ఉన్నావు. అవునయ్యా, జ్ఞానము ఎంత శ్రేష్టమైనది, ఎంత విలువైనది, వెండి బంగారముల కంటే జ్ఞానము కోరదగినది అని నీవు సెలవిచ్చి ఉన్నావయ్యా. మరి అదేవిధంగా జ్ఞానం వల్ల మాకు ఎంతో మేలు కలుగుతుంది, ఐశ్వర్యము కలుగుతుంది, ఘనత వస్తుంది, స్థిరమైన కలిమి నిలిచి ఉంటుంది. ఇవన్నీ కూడా నీతిగానే మాకు వస్తాయి. ఎల్లప్పుడూ నీతి మా యొద్ద నిలిచి ఉండటానికి జ్ఞానమే ప్రధాన కారణము. కాబట్టి అలాంటి నీ పరిశుద్ధమైన పరలోక జ్ఞానాన్ని ఈ వాక్యంలో పాలు పంచుకున్న, ప్రార్థనలో పాలు పంచుకున్న ప్రతి ఒక్క బిడ్డకు ధారాళముగా అనుగ్రహించండి. వారు ఈ దినము నుంచి జ్ఞానము కోసము ప్రార్థన చేయుచూ ఉండగా అద్భుతమైన జ్ఞానాత్మతో ప్రభువా ప్రతి ఒక్కరిని నింపి ప్రతి కార్యంలోనూ ప్రతి పనిలోనూ జ్ఞానముతో ముందుకు సాగటానికి నీవే కృప చూపించి నడిపించండి. నీ నామాన్ని ఘనపరిచేలాగున నిజమైన విశ్వాస వీరులుగా ఈ లోకంలో జీవించటానికి జ్ఞానము ప్రధానమైనది. కాబట్టి ఆ యొక్క పరిశుద్ధమైన పరలోక జ్ఞానముతో ఈ లోక జ్ఞానాన్ని అంతటినీ మేము అణచివేసి నీ నీవిచ్చినటువంటి ఆ యొక్క జ్ఞానముతో అద్భుతమైన జీవితాలను ఈ లోకంలో జీవించటానికి, అనేకులకు దీవెనకరంగాను ఆశీర్వాదకరంగా కూడా మేము మారటానికి, సొలొమోను కంటే గొప్పగా మేము జీవించటానికి నీ కృప మా అందరి ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించి నీ నామాన్ని ఘనపరచుకోవాల్సిందిగా యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.